Everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈరోజు రెసిపీ వచ్చేసి నేను పప్పు చేద్దాం అనుకుంటున్నానండి. ఎప్పుడు కూడా మనం కందిపప్పుతో చేస్తే ఏంటి అంటే చిక్కగా రాదు కదా, అంటే కొంచెం పలచగా వస్తుంది. బట్ చిక్కగా ఇష్టపడే వాళ్ళ కోసం అయితే ఈరోజు నేను ఒక టిప్ చెప్తానండి. అది చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. ఇక్కడ నేను త్రీ బై ఫోర్త్ వచ్చేసి కందిపప్పు తీసుకుంటున్నాను చిన్న గ్లాసులో. అలాగే దానికి హాఫ్ వచ్చేసి పెసరపప్పు తీసుకుంటున్నాను. ఈ రెండు కలిపి అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకొని ఒకసారి అయితే వాటర్ వేసేసి వాష్ చేసుకోవాలి. పప్పునైతే ఎప్పుడు కూడా ఫ్రై చేసిన తర్వాత వాష్ చేసుకోవాలి, ఎందుకంటే అది మనకు బయట నుంచి వస్తుంది కదా. సో అందుకని చెప్పి ఒకసారి వాష్ చేసేసుకుంటే ఇబ్బంది ఏమీ ఉండదు. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ అయితే దీంట్లో వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకోవాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత మనకి ఎక్కువగా వాటర్ అయితే వేయకూడదండి, పలచగా అయిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇంత వాటర్ అయితే సరిపోతుంది. పప్పు మునిగిన తర్వాత ఇలా ఉండాలి వాటర్ అయితే. ఇలా వేసుకున్న తర్వాత టమాటాస్ వచ్చేసి ఒకటైతే పెద్దది ఒకటి చాలు, లేదు అంటే చిన్నవైతే ఒక రెండు తీసుకోండి. ఇక్కడ నేను రెండు తీసుకున్నా. తర్వాత ఆనియన్ పెద్దది కాబట్టి ఒక ముక్క అయితే కట్ చేసి వేసుకున్నాను, బాగుంటుందని. తర్వాత పచ్చిమిర్చి వచ్చేసి మీ కారం తగ్గట్టుగా అయితే వేసుకోండి, తక్కువ తింటే తక్కువ, ఎక్కువ తింటే ఎక్కువగా వేసుకోండి. తర్వాత ఉప్పు పసుపు అయితే వేసేసుకొని కుక్కర్ అయితే ఒక ఫైవ్ విజిల్స్కి అయితే పెడుతున్నాను నేను ఇక్కడ. ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేస్తాను నేను, పప్పు ఎప్పుడు ఉడకబెట్టినా కూడా. ఇలా వేసి ఆయిల్ కూడా వేసేసి పప్పు అయితే కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక ఫైవ్ విజిల్స్ వరకు అయితే నేను పెట్టాను. మెత్తగా ఉడికితే ఏంటి అంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా చిక్కగా ఉన్న పప్పులో అయితే మనం చక్కగా నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్టే వేరండి. ఎవరైనా ట్రై చేయకపోతే కనుక పప్పులో నెయ్యి వేసుకొని తినండి, చిక్కగా ఉన్న పప్పులో అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడైతే పప్పు అయితే ఇప్పుడు ఉడికిపోయిందండి. దీన్ని అయితే మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. స్మాష్ చేసి పక్కన పెట్టుకొని పోపుకైతే నేను ఇక్కడ ఒక్క వెల్లుల్లి రెక్క అయితే తీసుకొని ఒలుచుకొని దంచుకున్నా అండి. తర్వాత ఎండుమిర్చి వచ్చేసి ఒక రెండు తీసుకున్నా. తర్వాత కరివేపాకు అలాగే పోపు దినుసులు తీసుకోవాలి. ఫస్ట్ అయితే ఎండుమిర్చి అలాగే పోపు దినుసులు వేసేసి కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెక్కలు అలాగే కరివేపాకు వేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలండి. మనం పోపు పెట్టేటప్పుడు చాలామంది బిగినర్స్ ఏంటి అంటే పోపు పెట్టేటప్పుడు అవి మనకి ఫేస్ మీద తుల్లుతాయి అన్నమాట. ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసినా లేదంటే కరివేపాకు వేసినా ఫేస్ మీదకి వచ్చేస్తుంది. సో దూరంగా ఉండి అయితే వేయండి. అలవాటైన వాళ్ళకైతే ఓకే, బట్ అలవాటు లేని వాళ్ళకి ఏంటి అంటే నేను చెప్తున్నాను, మళ్ళీ కామెంట్ పెట్టకండి మాకు తెలుసు అని చెప్పి. ఈ పప్పు కూడా ఇది ఎలా చేసుకోవాలో తెలిసే వాళ్ళ కోసం కాదండి, తెలియని వాళ్ళు ఉంటారు కదా. సో నేను నేర్చుకున్నాను కొత్తగా, మీకు కూడా చెప్తామని చెప్తున్నా, బట్ మాకు కూడా తెలుసు అని కామెంట్ మాత్రం పెట్టద్దు, ఓకేనా. ఇలా కరివేపాకు వేసేటప్పుడు అయితే టక్కున ఆయిల్ అయితే పైకి వస్తుందండి. సో దూరంగా ఉండి అయితే వేయండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎప్పుడైనా సరే మనం పోపులో కొంచెం కారం వేస్తే ఏంటి అంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. సో కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ కారం అయితే వేసుకుంటున్నాను.
కారం వేసుకొని పప్పు అయితే వేసేసుకోవడమే. ఫ్రై అయిన తర్వాత పోపు అనేది పప్పు చూసారా, అలా అయితే మెత్తగా ఉడికిపోవాలండి. బద్దలు బద్దలుగా అయితే ఉంచకూడదు, పప్పు టేస్ట్ రాదనమాట. సో ఇప్పుడైతే ఫ్రై అయిపోయింది. కారం వేసేస్తున్నాను. కారం వేసేసి వెంటనే అయితే కారం ఫ్రై చేయకూడదండి. ఇలా కలిపేసుకొని మనమైతే పప్పు వేసేసుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ. మీరు ఎవరైనా సరే ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని పక్కనే అప్పడం, అలాగే బంగాళదుంప శనగల కూర అయితే బాగుంటుంది పప్పుకి. అలాగే ఫిష్ ఫ్రై కూడా చాలా బాగుంటుంది. ఈరోజు నేనైతే ఫిష్ ఫ్రై చేయబోతున్నాను. లాస్ట్లో అయితే కొంచెం గరం మసాలా యాడ్ చేశాను. చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye all of you.